आपने सुना होगा कि तिरुमला प्रसादम में कुछ अडल्ट्रेशन पाई गई है। सर, इसका संज्ञान लेते हुए FSSAI और स्वास्थ्य मंत्रालय की तरफ से क्या कदम लिए जा रहे हैं और क्या आगे चल के आप जो ऑडिट्स हैं इस तरीके की कोई एक्शन टेकिंग प्लान आप ले रहे हैं क्या?
आज ही मैंने chandrababu naidu जी से, जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने chandrababu naidu जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. जो भी कानून के दायरे में और जो भी हमारी नियमावली Food Safety Standards Authority of India के तहत आती है उसके तहत हम इस पर कार्रवाई करेंगे। लेकिन अभी हमने रिपोर्ट मंगवाई है, I will examine it, my FSSAI is going to examine, they are going to give report and then we will take action.
మరి అది నిజంగా ఎంత బదనమవుద్ది గవర్నమెంట్కి? అక్కడ పక్కాగానేమో గుజరాత్ నుంచి ల్యాబ్ నుంచి క్లియర్గా ఇచ్చి ఉంటే ఆ రిపోర్ట్లో అంత పక్కాగా ఉంది. ఇతన్ని నన్ను ఏదో బదనాం చేశారు, నన్ను ఏదో కావాలని చేస్తున్నారు అంటే ఏంటండి? ఫిష్ ఆయిల్ అని ఉంది, కర్నల్ ఫ్యాట్ అని ఉంది, బీఫ్ టాలో అని ఉంది, ఈ పక్కన లార్డ్ అని ఉందటండి. అదైతే పందికి సంబంధించిందటండి. ఇప్పుడు దాకా ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తిన్నవాళ్ళ ఆ మనసులు ఎలా ఉంటాయి, ఎంత ఆందోళన పడతారు, ఎంత బాధపడతారు, కనీసం ఆలోచించొద్దా జగన్ రెడ్డి గారు? డైరెక్ట్ కంప్లీట్ రిపోర్ట్ ఇది. ఆ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ చదివారు కానీ chandrababu naidu గారు ఏమి వెళ్ళిపోయి ల్యాబ్లో ఆయన టెస్ట్ చేయలేదు.
అసలు ఆ బోట్లన్నీ అక్కడ ఎందుకున్నాయి? ఆయన చేస్తా ఉన్న ఇసుక మాఫియాలో భాగంగా ఆ బోట్లు ఆయన అక్కడ పెట్టుకున్నాడు. ఈ వర్ష ఈ ఈ ఈ ఫ్లో వాటర్ ఫ్లోకు బోట్లు కొట్టుకుని వచ్చాయి. మరి ఆయన 4 నెలల కాలంలో ఆయన 4 నెలల
ఆయన chandrababu naidu గారు పెట్టుకున్నారటండి వైసీపీ రంగులేసి చక్కగా ఆ బోట్లన్నీ కూడా వైసీపీ నాయకుల పేరున రిజిస్ట్రేషన్ చేయించి chandrababu naidu గారు పెట్టుకున్నాడు. ఇసుక ఫ్రీ అని ఏమో ఏం చెప్తుంటే ఈయన ఇసుక మాఫియా చేస్తున్నాడు అంటాడు. ఇసుక 6,000కు వచ్చే ట్రక్కును 30,000కు అమ్మాడు. ఇసుకని కరెక్ట్ టైంలో ఇవ్వక ఎవరైతే భవన నిర్మాణ కార్మికులను రోడ్డును పడిపోయారు, తిండి తిప్పలు లేకుండా బతికారు. లారీ యూనియన్లు, లారీ డ్రైవర్లు, లారీ ఓనర్లు అలో లక్షణం అని గోలెట్టారండి. ఈఎంఐలు కట్టలేక ఆ లారీల టిప్పర్లు మొత్తం ఫైనాన్స్ కంపెనీలు పట్టిపోయారు ఇతను ఒక్కడి స్వార్థం కోసం. అలాంటి ఇతను వచ్చి ఇసుక మాఫియా chandrababu naidu గారు చేస్తున్నారని చెప్తున్నాడు. ఇంతకీ లడ్డూ ప్రసాదం గురించి దేశం అంతా ఇంత బదనం అవుతుంటే, ఇతను దేశం అంతా ఇంత ఆందోళన పడుతూ ఉంటే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడకుండా chandrababu naidu గారి మీద ఇంకా ఆరోపణలు చేస్తున్నాడంటే ఏ స్థాయికి దిగజారిపోయాడు జగన్ రెడ్డి గారు ఆలోచించండి.
నెలల కాలంలో ఆయన పెట్టుకున్న బోట్లు కొట్టుకొని వచ్చి ఆ బోట్ల వల్ల ప్రకాశం బ్యారేజీ మునిగిపోతుందంట. అది ఇంకొక డైవర్షన్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద కూడా కొత్త మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసేయాలన్న స్కాముల ఆలోచన మీద వాటి మీద కూడా ఆందోళన జరుగుతూ ఉంటే ముగ్గురు సీనియర్ ఐఏఎస్, ముగ్గురు సీనియర్ అధికారుల మీద సస్పెన్షన్ వేటు వేస్తూ అది ఇంకొక డైవర్షన్.
ఏమండి, స్టీల్ ప్లాంట్ అమ్మకం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది అన్నప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉందండి? ఇతంది కదా. స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ అంత గోల్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సంథింగ్ లాంగ్ మార్చ్ ఏదో ఒక చాలామందితో ఒక పెద్ద సమూహంతో మీటింగ్ పెట్టినప్పుడు ఇది ప్రైవేటీకరణ చేయకూడదని ఆయన వాళ్ళ తరపున పోరాడినప్పుడు ఇతను ముఖ్యమంత్రి కాదా? ఏమన్నా ఒక్క మాట మాట్లాడా? ఇప్పుడు ఇతను ఓడిపోయిన తర్వాత స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడంటే ఒకసారి ఆలోచించండి. మన అన్నం ఉడికిందా లేదా మొత్తం అన్నం అంతా తినేక్కర్లేదండి, మెతికి పట్టుకుంటే చాలు. ఒక్క అబద్ధం చాలదా ఒక మనిషి వాల్యూ అంటే చెప్పడానికి? ఇతను అబద్ధాలు చెప్తున్నాడు అంటానికి ఇప్పుడు కాదండి, గతంలోనే కోడికత్తి అనే ఆ డ్రామా మనకు తెలియదా, మర్చిపోయాం అప్పుడేని. కోడికత్తి అక్కడ పొడుచుకుంటే ఏదో చిన్న గాయం అన్నట్టు నవ్వుకుంటూ నడుచుకుంటూ పోయాడు. నడుచుకుంటూ వెళ్ళి ఫ్లైట్ ఎక్కేశాడు. ఫ్లైట్ ఎక్కి హ్యాపీగా అందరితో కబుర్లు చెప్పాడు. కబుర్లు చెప్పుకుంటూ ఎయిర్పోర్ట్లో దిగాడు. ఎయిర్పోర్ట్లో దిగి చక్కగా అటు ఇటు నడుస్తూ మంచి కోకా కోలా తీసుకుని తాగాడు. నడుచుకుంటూ వెళ్ళాడు. బండి ఎక్కాడు. బండి ఎక్కి ఆ బండి తిన్నంగా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో కూడా అందరినీ పలకరించుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి కరెక్ట్గా బెడ్ చూశాడు, టప్పర పడిపోయాడు. అప్పుడు దాకా ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళినాడు, టప్పనైతే కోమలపోయాడు. ఏమి యాక్టింగ్ అండి! ఆ యాక్టింగ్తో ఒక అమాయకుడిని, జనపల్లి సీన్ అనే ఒక దళిత కుర్రోడిని 5 సంవత్సరాలు జైల్లో నరకం చూపించేసాడండి ఇతని కోసం. ఇంకా ఇతని వల్ల ఎంతమంది బలవ్వాలో. 5 సంవత్సరాలు జనపల్లి సీన్ని బలి చేసి అతన్ని నరక యాతన పెట్టి వృద్ధులైన తల్లిదండ్రులకి ఆధారం లేకుండా చేసి వాళ్ళందరినీ నేరస్తులుగా, టెర్రరిస్టులుగా ఈ సమాజం ముందు దోషులుగా నిలబెట్టేశాడు.
చివరికి ఏమైందండి? ఎన్ఐఏ కోర్టు ఏం చెప్పింది? ఎన్ఐఏ మొత్తం నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ అనుకుంటా, ఎన్ఐఏ కాదు కాదు, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీయా ఏదో సంథింగ్. వచ్చారు వాళ్ళు. వాళ్ళు 5 సంవత్సరాలు వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఇక్కడ వాళ్ళు కాదండి పోలీసులు, గల్లీలో పోలీసులు కాదు, ఢిల్లీలో పోలీసులు వచ్చారు, మొత్తం ఎంక్వైరీ చేశారు. చిచ్చి ఇందులో కుట్రకోణం లేదు, బొక్క లేదు, అసలు ఆ గుచ్చుకున్నట్టు ఆధారమే లేదు, ఆడి దగ్గర అసలు కోడికత్తే లేదు, ఆ కోడికత్తి ఎవడో బొత్స సత్యనారాయణ మేనల్డ్ ఇచ్చాడు తప్ప ఆడి దగ్గర మాకు దొరకలేదు, 2 చేతుల్లో 2 బాటిల్ పెట్టుకుని వచ్చాడు, ఏళ్ళే ఒడుచుకుని డ్రామా చేశారు అన్నట్టు చెప్పారు. ఆ రోజు కూడా ప్రజలు ఎవరు ఆ వాస్తవం తెలిసాక కూడా ఎంతో కొంత క్షమించారు. పోన్లే డ్రామాలు ఆడేడు బతకడానికి, పదవి కోసం ఏదో డ్రామాలు ఆడాడు, అప్పుడు కూడా క్షమించారయ్యా నేను జగన్ రెడ్డి. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను క్షమించరయ్యా చచ్చినాన్ని. ఇంకా ఇంకా కొన్ని అబద్ధాలు ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను రండి. ఎందుకంటే ఇతని క్రెడిబిలిటీ మీకు తెలియాలి కదా ఫస్ట్. ఇప్పుడు ఈయన చాలా బాగా మాట్లాడేస్తున్నాడండి, చాలా బాగా అంటే ఇంకా స్వాతి ముత్యాన్ని మించి.
చివరికి మావాడు అధికారంలో లేకపోతే ముఖ్యమంత్రిని కూడా
అంటే నిజంగా మళ్ళీ అక్కడ గ్యాప్ చూసారా, గ్యాప్ ఇచ్చారు చూసారా.
బోసిడీకే అంటే
అంటే ముఖ్యమంత్రిని కూడా, అంటే ఆ గ్యాప్ ఏంటనుకుంటున్నారు, మనసులో బాధపడుతున్నాడు అనమాట, వేదన. ఆ వేదనతో లోపల మనసంతా దుఃఖంతో నిండిపోయి ఆ దుఃఖాన్ని దిగమింగుకుని బయటికి అబ్బా 10 మంది డైరెక్టర్లు, స్టీవెన్ స్పీల్బర్గ్ లాంటి వాళ్ళు 10 మంది తోపు డైరెక్టర్లు ఉన్నా సరే ఈ అవుట్పుట్ తీసుకురాలేరు యాక్టర్ నుంచి. అది చూడండి, సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ఇక్కడ. నన్ను బోష్రికా అంటే ఏంటన్నా అన్నావు
లంజా కొడుకు అని
అదంట.
చివరికి ముఖ్యమంత్రిని.
అప్పుడు దాకా ఆ మాటకు అర్థం ఉందని ఎవరికి తెలియదు, కొత్త అర్థం కల్పించాడు, జనాలు రెచ్చగొట్టేశాడు, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయించేశాడు. తీరా జుత్తు ఏమైందండి, పట్టాభి గారు అనేది ఇతను కాదు. ఆ వాస్తవం బయటకు వచ్చాక దేటి ఇంత ఘోరంగా అబద్ధం చెప్పి జనాలు రెచ్చగొట్టాడు అని జనం అందరూ బాధపడ్డారు. కానీ అప్పుడు కూడా క్షమించారయ్యా నిన్ను జగన్ రెడ్డి, అప్పుడు కూడా క్షమించారు నిన్ను. ఆంధ్ర ప్రజల మంచితనాన్ని నువ్వు నిలబెట్టుకోలేకపోయావు బాసు.
ఎంత దారుణంగా జరుగుతా ఉన్న ఈ రాష్ట్రంలో రాజకీయాలంటే మొట్టమొదటిగా మా తాతని చంపారు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇదే chandrababu naidu గారు. ఆ తర్వాత మా నాన్నని చంపారు. దాని తర్వాత నన్ను చంపాలని ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఎయిర్పోర్ట్ లోనే ఎవరు వెళ్ళలేని ప్రదేశంలోకే ఏకంగా కత్తులను తీసుకొని వచ్చి డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి.
ఈ డ్రామా అంతా చూసిన తర్వాత ఈ చుట్టూరా ముగ్గురున్నారండి. ఇక్కడ సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, నర్ర రాజశేఖర రెడ్డి గారు, ఎవరో సునీతారెడ్డి గారి భర్త. వీళ్ళ ముగ్గురు అప్పుడు ఈయన యాక్టింగ్ చూసి ఫిదా అయిపోయారు, బా ఏమి నిలబడ్డాడండి మావాడు మా కోసమని. తర్వాత వాళ్ళ ముగ్గురికి తెలిసిపోయింది వాస్తవం ఎవరు చంపారో. వీళ్ళ ముగ్గురిని కూడా మెడ పట్టుకుని బయటికి గెంటాడు.
ముగ్గురిని బెదిరింపులు చేశారు. సునీతారెడ్డి నీకు పిల్లలు ఉన్నారు చూసుకో, నీ భర్త ఉన్నాడు చూసుకో, ఏ మీరే చంపేసి ఉంటారు, మీరే మీ అబ్బని చంపేశారు, వివేకానంద రెడ్డిని చంపేశారు, ఆస్తి కోసం మీరే చంపేశారని అక్కడున్న వాళ్ళ ముగ్గురిని కూడా బెదిరించాడు. అంటే ఒక మనిషి క్రెడిబిలిటీ ఒక మాటలో అర్థమయ్యాక, ఒక హత్యలో చూశాక, ఒక కల్తీలో విన్నాక మళ్ళీ అతని మాటలు నమ్మేంత ఎదవన్నారు ఎదవలు ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్లో కొద్ది గొప్ప ఉన్నారండి. ఉన్నారు. ఇవన్నీ చూసినా సరే వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో ఒక 4-5 సంవత్సరాల తర్వాత సిబిఐ చెప్పేసింది. కానీ ఆ రోజు ఏమన్నాడంటే మొత్తం chandrababu నాయుడే, హోల్ అండ్ సోల్ chandrababu నాయుడే. మా ఇంట్లో మా పూర్వీకుల దగ్గర నుంచి పుట్టబోయే పిల్లల దాకా జరిగే ప్రతిదానికి కారణం chandrababu naidu అన్నాడు. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నాడండి, వినండి మరి.
చివరికి 100 రోజుల పాలన మీద, chandrababu naidu గారి 100 రోజుల పాలన మీద దృష్టి పెట్టేసరికి ఇప్పుడు తిరుమలకు వచ్చే నెయ్యి కల్తీ జరిగిందంటూ ఇంకో డైవర్షన్.
అసలు నువ్వు దృష్టి పెట్టడానికి ఏముందయ్యా 100 రోజుల పాలనలో? ఆ 100 రోజుల పాలన నువ్వు వచ్చిన 100 రోజుల్లో నువ్వు పీకేసింది ఏంటి? వాస్తవం అడుగుతున్నాను మళ్ళా మనమాట అన్నట్టు. ఆ 100 రోజుల పాలనలో నువ్వు పీకి పొడిచేసింది ఏమన్నా ఉంటే chandrababu naidu గారి మీద నువ్వు దృష్టి పెట్టచ్చు. నువ్వేం పీకేసావు ఏం పొడి చేసావు చూపిస్తాను రా జనాలకి. రైతు భరోసా ఇవ్వనాక 165 రోజులు పట్టిందండి. అమ్మఒడి ఇవ్వడానికి మనోడికి అమ్మఒడి డేటు 9/1/2020 ఇచ్చాడు, 210 రోజుల తర్వాత. ఇక్కడ రైతు భరోసా 165 రోజుల తర్వాత ఇచ్చాడు. అమ్మఒడి ఇవ్వడానికి 210 రోజులు పట్టింది. కానీ 100 రోజుల chandrababu naidu గారి పాలన కోసం మనోడు ఫోకస్ చేస్తాడు, ఫోకస్. ఇంకా తర్వాత అమ్మఒడి 210 రోజులు, వసతి దీవెన. వసతి దీవెన ఇవ్వడానికి మనోడికి 255 రోజులు పట్టింది. విద్యా దీవెన ఇవ్వడానికి 319 రోజుల తర్వాత ఇచ్చాడు విద్యా దీవెన. ఇక చేయూత అయితే చెప్పక్కర్లేదండి, 427 రోజుల తర్వాత ఇచ్చాడు చేయూత. విదేశీ విద్య 1162 రోజుల తర్వాత ఇచ్చాడండి. చూడండి ఇతను ఇచ్చిన పథకాలు. 165 రోజులకి ఫస్ట్ ఇచ్చాడు, 210 రోజులకి సెకండ్ ఇచ్చాడు, 255 రోజులకి మళ్ళీ తర్వాత ఇచ్చాడు, 319 రోజులకి ఒకటి ఇచ్చాడు, 427 రోజులకి ఒకటి, 1162 రోజులకు ఒకటి. విదేశీ విద్య అనేది 1162 రోజుల తర్వాత ఇచ్చాడు. అంటే 2019లో నెగ్గాడు, 2022లో ఇచ్చాడు. అది కూడా చాలా తక్కువ మందికి. దీనికి ఒకవేళ సోర్సులు కావాలంటే మీకు అవి కూడా చూపించేస్తానండి. ఇక జగన్మోహన్ రెడ్డి అతను ప్రమాణ స్వీకారం చేసింది మే 30, 2019. అక్కడి నుంచి రైతు భరోసా ఇచ్చిన డేటు ఇదిగో, డేట్ ఇదిగో అక్టోబర్ 15, 2019. మీరు ఇవన్నీ స్క్రీన్ షాట్లు తీసుకుని తర్వాత మీరు క్యాల్కులేట్ చేసుకోండి ఎన్ని రోజులకి అనేది వచ్చేస్తుంది. ఇది జగనన్న అమ్మఒడి జనవరి 19, 2020లో ఇచ్చాడు, ఫస్ట్ ఇచ్చిందండి. అలాగే జగనన్న వసతి దీవెన డేట్ ఎప్పుడండి ఇది? ఫిబ్రవరి 24, 2020.
Vidya Deevena, Vidya Deevena date April 28, 2020. YSR Cheyutha August 12, 2020. Jagananna Videshi Vidya 11/7/2022. ఇక ఎన్ఐఏ చెప్పిందండి కోడికత్తి అనేది పెద్ద డ్రామా అని. అది మ్యాటర్ మీకు అర్థమైంది కదండి. ఇవన్నీ మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్లు తీసుకుని.